చేసింది. కానీ ఎప్పుడు ఇట్లా డబ్బు కొట్టుకొని చెప్పలే అట్లా. అందు గురించి కూడా మీరందరూ ప్రతి ఒక్కరు కూడా మీరు కాంగ్రెస్ పార్టీని దీవించాలని 30 తారీఖు నాడు మనకు ప్రతి ఒక్కటి కూడా మనం ఇది చేయాలని అన్న దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ సభను నేను ముగిస్తున్నా.
ఇప్పుడే రేవంత్ అన్న హెలికాప్టర్ దిగిండు, 2 నిమిషాల లీడుంటుండు. మా నాయని యాదగిరిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి విచ్చేసిన మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి నా అక్క చెల్లెళ్లకు, అమ్మలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరి మన రేవంత్ అన్న కూడా విచ్చేస్తుండో. అందరూ ఎక్కడున్న అందరు రావాలి. దయచేసి రేవంత్ అన్న వచ్చేస్తుండో, రేవంత్ అన్న వచ్చేసిండో, ఎక్కడున్నారో రావాలి.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
దయచేసి
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
దయచేసి ఎక్కడున్న అందరు రావాలి. దయచేసి ఇక్కడ డీసీఎంలో ఉన్న వాళ్ళు కూడా దిగాలి, రావాలి.
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.
ఎక్కడున్న వాళ్ళు కూడా ఎక్కడున్నా దయచేసి అందరూ వేదిక దగ్గర రావాలి, వేదిక దగ్గర రావాలి అందరూ.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
దయచేసి అందరూ రావాలి, వేదిక ముందుకు రావాలి, వేదిక ముందుకు,
మన రేవంత్ అన్న నిగదీసి అడిగే మునగాడు.
వేదిక ముందుకు రావాలి.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువుల.
ప్లీజ్ డిస్టర్బ్ చేయకూడదు మీరు. స్పీచ్ అయిపోయినాక కడుదురు ప్లీజ్. ఇప్పుడు చీకటి అవుతుంది, ప్లీజ్ స్పీచ్ అయిపోయినాక కడుదురు. నాకు వద్దున్నా ప్లీజ్, నేను ఇగో ప్లీజ్
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ప్లీజ్. ఏయ్ తిరుపతి, తిరుపతి ప్లీజ్. ఇగో ఇర్షాద్
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.